అందరికీ నమస్కారం ఏంటి మంగపతి మళ్ళీ వచ్చాడు అనుకుంటున్నారా ఉంది దానికన్నా ముందు మంగపతి కరెక్ట్ అన్నారు మంగపతి తప్పు అన్నారు మంగపతి రైట్ అన్నారు మంగపతి మంచోడు కాదన్నారు ఏమనుకున్నా మంగపతిని మాత్రం మీ మనసుల్లో ఉంచుకున్నారు ఈ మంగపతిని ఈరోజు మన దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది వాడు మరీ మంగపతి కన్నా తేడా ఉన్నాడు ఆడి కూతురు లేదా పంచాయతీ మామూలే కదా లవ్ స్టోరీ చూద్దాం అరే వెంకన్న పిలవండి రా నమస్తే అన్న పల్లెటూరు నుంచి వచ్చిన ఈ వెంకన్నను ఈ మంగపతి గారుడు చాలా ఆనందంగా ఉందన్న నాదేం కొత్త కథ కాదన్న నీ కథే నా కథ నీ బాధ నా బాధ ఒకటే కానీ నీ వెనకాల జనం మంది బలగం డబ్బున్నదన్నా నా కాడ నా కాడ ఏముందన్నా నా కాడ నా కూతురి మీద ప్రేమ గదే నా జనం గదే నా బలం నదే నా బలగం అట్లాంటిది ఈ నా కొడుకు బ్యాండ్ కొడుకునేటోడు నా కూతురికి లైన్ వేసి దాన్ని మాయలా పడేసి ఇప్పుడు అది వాణ్ణి పెళ్లి అనే అన్నే తీసుకొచ్చిండు తీసుకొచ్చిండన్నా తప్పన్న ఇది కరెక్ట్ కాదన్నా ఇది దీంట్లో ఏం న్యాయం ఉందన్నా నువ్వు న్యాయం చెప్తావు అని నీ కడకు వచ్చినా అన్న నువ్వే న్యాయం చెప్పాలి నీకు ఎక్కడ నచ్చలే రాజుగాడు అన్న నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నది నా పెండ్లం నాకు ఉద్యోగం ఉన్నదని పెళ్లి చేసుకున్నది అవలాగా లేక ఇంట్లో తిరుగుతే రోడ్లే పట్టు తిరిగితే చేసుకోరా మరి అట్లయితే అంతా మగుళ్ళందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండాలంటావా ఏంది ప్రపంచంలో మొళ్ళని నేనేం చేసుకోవాలన్నా నా కూతురు మొగుడికి గవర్నమెంట్ జాబు కావాలి లేకుంటే నేను చేయ మా పెన్నాము అక్కకు వాళ్ళ కూతురుకు గవర్నమెంట్ జాబ్ ఉందని పెళ్ళి చేశారు వాళ్ళ చెల్లకు గవర్నమెంట్ జాబ్ ఉందని పెళ్ళి చేశారు మరి నేనేమి అవలగానా అన్నా నా కూతురు ఏమైనా అవలదా నా కూతురు కూడా గవర్నమెంట్ జాబే కావాలి అంతే ఉద్యోగం లేకపోతే ఇవ్వద్దు అనుకున్నావు అంతే అన్న ఏదో తప్పుడు కేసు పెట్టి లోపల దేయాల్సింది కదా ఎందుకు అంత తెచ్చినావు మా ఊర్లో తప్పుడు ఇప్పుడు కేసులు ఏముండదన్న కాలు చేతులు ఎర్రగొట్టుడు సంపుడు పెట్టుడు మా కాడ గీయే కేసులు మరి ఏం చేయలే కాను అన్న నిన్ను కూడా గిట్టనే అన్నారు కదన్నా కేసు పెడితే తప్పు చేసినావు తప్పు చేసినావు మంగపత్ అనిలే కాదన్న తప్పు చేయలే నువ్వు ఆ బాడుకున్నా నాకు కరెక్ట్ చేసినవు నేను మా ఊర్లో పద్ధతి ప్రకారం చేసిన ఒక వర్గానికి నువ్వు ఇన్స్పిరేషన్ అన్న నా ఫ్యాన్స్ ఉన్నారంటావు నాకు అన్న నాకు చాలామంది అన్న నేను నీకు పెద్ద ఫ్యాన్ అన్న నువ్వు ఏడైతే బంద్ చేసినావు ఆడకి వెళ్ళి చేసినా చేసిన నువ్వు ఒకసారి మా ఊరికి వస్తే తెలుస్తుంది కదన్న గవర్నమెంట్ జాబ్ లేకుంటే ఎట్ట చూస్తారని కానీ పోరగడ మంచి బాగున్నాడు కదా ఏం చేసుకుంటామన్నా బాగుంటే ఇంట్లో అద్దం లెక్క పెట్టుకోవాలి కూడవడ పెడతాడు బట్టెవడ పెడతాడు తిండి వాడు పెడతాడు హంపాదన ఎవడు చేస్తాడు నాకా కాలు వాళ్ళదు కాలు కాలుండి కూడా కుంటాడు అన్నాడు ఉద్యోగం లేకపోతే కాలుండి అవుతాడన్నా నా కూతుర్ని మంచిగా చూసుకునేటోడు కావాలన్నా అంతే వినలే మరి నీదే నువ్వే చెప్తున్నావు మంచిగా చూసుకునేవాడు కావాలన్నావు అవునన్నా మళ్ళీ ఉద్యోగం కావాలంటున్నావు ఉద్యోగం ఉన్నాడు మంచిగా మంచిగా చూసుకోకపోతే ఏం చేస్తావు నేను చూసుకుంటున్నాను అన్న పిల్లల్ని గట్టనే ఉద్యోగం ఉంటే పైసలు ఉంటాయి పైసలు నీ వయసు అయిపోయినాక ఏం చేస్తావు అందుకే వయసు ఉన్నప్పుడు ఏమైనా సరి చేద్దామని చెప్పి ఆహా నీ వయసు అయిపోయినాక ఏం చేస్తావు ఒకవేళ నీ బిడ్డను బాగా చూసుకోకపోతే ఏం చేస్తామని నిన్ను చూసేవాడు ఉండదు కదా మరి అదే ఊళ్ళో కూడా అయితే వాడు మంచిగా చూసుకుంటాడేమో కదా నిన్ను నీకా లేదు పెళ్ళమా కొంచెం నీ కాలు చేయి పడిందంటే ఇంకా రెండు చేతులు కూడా పడ్డాయి అంటే పెళ్ళాన్ని కూడా నిన్ను బయట పెట్టుడే బయట పెట్టుడే బొంద పెట్టుడే రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది నా గురించి అంత ఆలోచించాలి అన్న నేను నా కూతురు మీద ప్రేమ నా బిడ్డ అంటే నాకు ఇష్టం చిన్నప్పుడు దానికి చీమ కుడితే ఈ కుంటి కాళ్ళతో పోయి చీమను చంపినా అన్న నేను గుడ్డలు కొనిచ్చిన మంచి తిండి పెట్టిన నా బట్టలు చూడండి ఎట్టుంది దానికి ఎట్లా కొనిచ్చినా నా బట్టలు పట్టు చీర పక్కింట్ల మా ఇంట్లో టీవీ లేదని తొంగి తొంగి టీవీ చూస్తుందని చెప్పి నా ఆస్తి అమ్మి టీవీ కొన్నానన్నా నేను కలర్ టీవీని ఎట్లా మనము కొనుక్కుని రుద్ది క్లీన్ చేసి పెట్టుకుంటాం దానికన్నా మంచిగా చూసుకున్నాను దాన్ని దాని అమ్మకు కూడా ఏమి వేయలే అన్న నేను ఎప్పుడు నా జిందగీలో ఒకటే కోరిక ఉండే నా బిడ్డ ఏడున్నా కూడా సుఖంగా ఉండాలి నవ్వుతూ ఉండాలి ఏం చేయలే అన్న దానికి ఏం చేయలేదు చెప్పన్నా మా ఊర్లో ఎవ్వన తీసుకురమ్మని చెప్పు వెంకన్న ఆయన కూతురికి ఇది చేయలే అని అడగమ్మా అని చెప్పమను నన్ను నేనే బొంద పెట్టుకుంటా అంత ప్రేమించినా దాన్ని నేను ఏమి ఇవ్వలేదన్న దానికి చదువు చెప్పలేదా బట్టలు లేదా తిండి వేయలేదా అంత దగ్గర చూసుకుంటే వాడు ఎవడో గొట్టంగా ఆడొచ్చి బ్యాండ్ కొట్టుకునేటోడు ఆడొచ్చి నాలుగు కుళ్ళు జోకులు చెప్పి షికారు దిప్పి లూనపైన తప్పులు కొట్టి ప్రేమ మాటలు నాలుగు చెప్తే అది వంట లేచిపోతానా అంటే ఇన్నేళ్ళు చిన్నప్పటికెళ్ళి నేను చేసింది గది ప్రేమ కాదు వాడువ్వడం మొన్న వచ్చి రెండు కథలు చెప్తే అది ప్రేమ ఇట్టుంటుందా అన్న అంటే అయ్యామ్మల ఇదే అదా నా బతుకు ఇవన్నీ చెప్పుకోవాలన్నా ఇది తప్పనేది ఇది తప్పు అన్న రేపు పొద్దుగాల నా బిడ్డకు ఎవరైనా గవర్నమెంట్ సంబంధం ఉన్నోడొచ్చి నేను చేసుకుంటాను నీ బిడ్డనంటే గుండెకాయ కోసి దానికి ఇస్తా అన్న గుండెకాయ పోసి ఇస్తా దానికి గది నా ప్రేమ ప్రేమంటే ఆడు ఇస్తాడా గుండెకాయ ఇస్తాడా ఆడు రాజుగాడు మంగపతి ఇట్లా చేస్తాడా అన్నా నువ్వు నా జాగాలో ఉంటే ఇట్లా చేస్తావు అన్నా నువ్వు తండ్రివి కావా నీకు ప్రేమ లేదా నీ కూతురు అంటే ఎవడన్నా ఇట్లా చేస్తే నువ్వు ఊకుంటావన్నా మంగపతి ఊకుంటాడా ఊళ్ళో వాళ్ళందరూ అంతే చేసారా ఊళ్ళో వాళ్ళు నాకు తెలవాలన్నా నాకు ఎట్టదు గట్ట గట చేసిన అంతే అసలు గెలవ్వుకి ఇవ్వేందన్న అర్థం కాదు నాకు ఆయన వయసు ఎంత ఆడ ఇంటి చుట్టూ పోగలదు ఇరువుడైంది బ్యాండు కొట్టుడైంది ఇంకా పానికి మాల్ వాళ్ళు ఏంది అంతోటి నా మా ఊర్లా నా ఇజ్జత్ ఏం కావాలి నా బిడ్డని పెళ్లి చేసుకునేటోనికి గవర్నమెంట్ జాబ్ ఉండాలి నా గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి మా ఊర్లో ఇజ్జత్ ఇజ్జత్తు ఇస్తున్నాను గవర్నమెంట్లో జాబులు ఇస్తలేవు కదా లేవు కదా ఏం చేయాలి అందుకే అని పట్నం బొమ్మ చెప్పిన వాడు పట్నం పోకుండా ఏం చేసిండు నా పిల్లని వేసుకుని తిరుగుతుండు నువ్వు ఇయవే మా అని కదా ఏందా బిడ్డను వాడు గవర్నమెంట్ జాబ్లు అయితే ఇచ్చేది లేదన్నా కానీ చంపేస్తా బిడ్డను కానీ వానికైతే అయితే యుద్ధం లేకపోతే అదే మరి నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు అంటే నువ్వు అసలు ఏం నిలవనట్టే మాట్లాడుతున్నావు నేను నేను చూసినా అన్న నీ కథ మొత్తం తెలుసు నాకు నేను నిన్ను నేను ఒక ఇదిగా తీసుకున్నా నేను నిన్ను చూసి నేను నేర్చుకున్నా ఎట్లా సక్క పెట్టాలి కొడుకులేదని చెప్పి నువ్వేందన్నా నాకు రివర్స్ చేసుకుంటున్నావు నేను ఇన్స్పిరేషన్ అంటున్నావు నేను ఎందుకు చే ఎందుకు ఎందుకు వద్ద అలా వయసు ఏంది అలా కథ ఏంది రేపు ఏడే ఇబ్బంది పడుతుందో అనేది అది నా ప్రేమ అన్నా నీ ప్రేమ గొప్పది నేను కాదనట్లేదు కానీ అది నాది దాన్ని నేను పెంచిన దాన్ని గుడ్డ నేను ఇచ్చిన తిండి నేను పెట్టినా చదువు నేను చెప్పిస్తున్నా అది నాది నా సొంతము నీ పొలం మీద ఎవడైనా చేస్తే ఊకుంటావా అన్నా నరికి పాడుతు బావా గది కూడా నేను కదా అదే చేస్తాను నువ్వు అసలు కుంకుమొట్టవ్వు నా కూతురు రిమ్మంటున్నావు అలా ఆడు పెళ్లి చేయకు చెయ్యనన్నా నేను బతుకుండగానే పెళ్లి చేసి ఏమైనా అయితే నేను ఏం కావాలి మరి ఎందుకు తేపా చేసినావు టైంలో అట్లా అనిపించింది చేసిన అన్న నేను ఇంతగానో అసలు డిస్కషన్ కూడా పెట్టారన్నా మా ఊర్లా అప్పటికప్పుడు డిసైడ్ చేస్తారు ఏ చేస్తారు అది నాది దాంతో ఏం చేసుకోవాలో నేను చేసుకుంటా కానీ నా సొంతము నా ప్రాపర్టీ అది నీకా కాల్ చేయి బాయ్ వాడు ఏదైనా వీక్తే ఏమైతావు నువ్వు పికమని చెప్పానా అండి పీకమ్మని చెప్పు ఏడా చూసినాం నీ పీకుడు అంతా చూసినాంలే నువ్వు ఎవడన్నా ఏమన్నా మాట్లాడితే భయపడతావు బిల్డప్పులు మాత్రం ఎక్కువ ఏం చేతగా నడలేక పెళ్ళాన్ని కొడతావు ఏమనదు కదా అని అది పద్ధత ఏదైనా చేస్తే లాజికల్గా కొట్టాలి చట్టంతో కొట్టాలి తెలివిగా కొట్టాలి నీ బిడ్డని కాపాడుకోవడానికి ఒక గంపబెట్టినంటే ఆ గంప కింద ఆ బిడ్డ ఉందంటే గంపనట్ట కాపాడుకోవాలో చూడాలి కదా అన్నా ఇవన్నీ పట్టణంలో మీరు ఎరిగిర్రు పెద్దగా ఎర్రు ఇవన్నీ మాడ ఇంత మెత్తగుంటే నడవదన్నాయి కొడుకులతోటి పొలం మీద పురుగులు పడితే మందు కొట్టాలా మన ఇంట్లో అమ్మాయి ప్రేమలా పడితే వాని మీద యాసిడ్ పోయాలి కాదు మా కాడ బాగా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు వీళ్ళు నన్ను రాంగ్ రూట్లా సో యాసిడ్ పోస్తానంటావు పక్కా ఇంకొక యాంగిల్ ఆలోచిస్తే బాగుంటుందేమో ఇప్పుడు ఇదే రాజుగాడు ఉన్నాడు వాడి దగ్గర బ్యాండ్ కొట్టుడు చాలా మంచి టాలెంట్ ఉంది వాడు రేపు పొద్దున ఏదైనా మ్యూజిక్ కంపెనీ పెట్టుకొని నీ కూతురు ఇంకా పెద్ద లెవెల్ తీసిపోతాడేమో నాకు ఈ పెద్దోడు ఆవుడు పెద్ద మనుషుడు ఆవుడు రేగి పనులు ఎవడు బంద్ అంతా రేపు పొద్దున నేను సస్తే నా పిల్లలకు పెన్షన్ వస్తుంది వాడు గవర్నమెంట్ జాబ్ లేదు సస్తే నా కూతురు ఇంటికి వస్తుంది దాన్ని చూసి నాకు టెన్షన్ వస్తుంది అప్పుడు కూడా పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ ఇప్పుడు తెచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు పెన్షన్ అంటే నువ్వే చెప్తున్నావు కదా అది అన్న నేను అక్షపే రకం కాదు సంపే రకం అన్న అన్న నాకు ఆడి ఇష్టం లేదన్నా బ్యాండ్ కొట్టుకుంటా ఊరంతా గవర్నమెంట్ జాబ్ సరే మరి కావాలన్నా కడుపు దీపించేస్తాం అన్న తీపిస్తే ఎట్లా ఊరుకుంటారు కడుపు లేదా క్వశ్చన్ లేదు నీకు పదనే ఏం చేయాలో నీకు తెలియదు ఆ టైంకి నీ ఇష్టం వచ్చేటట్టు చేసేసిన ఇప్పుడన్నా నాకు నీ అంత దిమాక్ లేదన్నా నేను చదువుకోలేదు సమ్ సత్యానాష్ చేసి పడేసినావు అన్న నువ్వు నన్ను సపోర్ట్ చేస్తా అనుకుంటే వాని సపోర్ట్ చేస్తున్నావు ఏదన్నా సపోర్ట్ చేయాలంటే లాజిక్ ఉండాలి లాజిక్ తో కొట్టాలే మ్యాజిక్ తో కొట్టాలే చట్టంతో కొట్టాలి నాకు తెలివి నాకు లేదన్నా ఇట్లా తెలివి లేకపోబట్టే మంగపతిని విలన్ అనుకుంటున్నారు అని అనుకో అన్నా హీరో హీరో అనుకుంటున్నాను అన్న అడగాలి కదా అని వచ్చి ఏం చేద్దాం అన్నా అని నన్ను అడిగితే నేను చెప్తుండే కదా జల్దీ జల్ది అయిపోయింది అన్నంతా ఇప్పుడు కలిసిన కదా చెప్పి ఏం చేయాలి ఏం బీకినావు చివరికి అన్న నువ్వు హెల్ప్ చేస్తావు అని వస్తున్నావు నన్ను వేసుకుంటున్నావు ఏం చేద్దాం చెప్పన్నా నేను ఎవ్వడి వేసుకోను నేను చెప్పేది ఒక్కటే తప్పు చేసిండా దొంగతనం చేసినా కేసు పెట్టు నీ కూతురని కలబడుతుండ కేసు పెట్టు నీకు తెలిసిన నీ నీకు తెలిసిన పని ఏదైనా సరే ఒకటి తెలివితే చేయాలి తప్ప మనం ఇష్టం వచ్చినట్టు పోతే సమాజం మొత్తం మనకు అగెయిన్స్టే కూర్చుంటుంది అప్పుడు ఏం చేస్తాం అన్న వాని మీద కేసు పెట్టుడు బుర్ర పెట్టద్దా అని బొంద పెట్టాలి సింపుల్ కేసులు పెట్టుడు ఏందన్న ఇవాళ రేపు చాలా ఉంది సోషల్ మీడియా నిన్ను బొందలో పెడతారు ఫస్ట్ ఎప్పుడైనా ఆడపిల్ల పక్కకి సింపతి ఎక్కువ వస్తుంది తెలుసా నీకు అది కదా కావాలి మనం దాని దాని యాంగిల్లో కొట్టాలి కదా వాడిని ప్రతి వాడికి ఆడపిల్ల అంటే ఆ వయసులో ప్రతి వాడికి అట్రాక్షన్ ఉంటుంది దాన్ని మనం ఎట్లా డైవర్ట్ చేయాలి ఏమో అన్నా మా ఊళ్ళో ఏం జరుగుతుందో ఏం తెలియదు మొన్నే మొన్న నలుగురిని పాతి పెట్టిరన్నా బయటకే రాలే ఊరు బయటకు నిజము గట్టనే మెయింటైన్ చేస్తున్నావాడ ఊరు లోపలకి వచ్చినప్పుడు ఊరు బయటకు ఇవ్వడబోయే తెలియదు అన్నా అని ఇప్పుడు వచ్చే కదా ఇదంతా ఏం చేస్తావు మన కిస్మత్తు గలీజు ఉండే బయటపడ్డం నువ్వు రమ్మను వచ్చినా నేను పట్నంకు నేను కలుద్దామని నీ అభిమాని అన్న నేను నువ్వేమన్నా ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావు అసలు నాతో పాటు వచ్చి వాళ్ళు వేసేస్తామేమో అనుకున్నాను నేను ఏది రైటు ఏది రాంగు అనేది పక్కన పెడితే ఆడపిల్లున్న ప్రతి తండ్రి మంగపతి ఇదైతే సత్యం వాని కథ ఏం చేయాలనేది మనం కోర్టులో చూపిద్దాం అన్న మంగపతి తప్పు రాంగ్ అని చెప్పి ఏడోడో అరుస్తున్నట్ట కదన్న వాళ్ళు ఎవరో చెప్పన్నా వాళ్ళు ఇళ్ళలోకి పోయి మేడలో నరుకుతానా కొడుక్కలని ఒక్కొక్కడిని చూశారు కదా అది ఇంకో తండ్రి వేదన ఈ కథని పదిహేను సంవత్సరాల పాటు బంధబెట్టారు ఆ ప్రాంతవాసులు అదే రాజు వెట్స్ రాంబాయి కథ నవంబర్ ఇరవై ఒకటి థియేటర్స్లోకి వస్తూ ఉంది రండి చూద్దాం ఇంకో తండ్రి ప్రేమ కథ ఇన్ థియేటర్స్ మే మంగపతి